హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఫుడ్ వీడియో వచ్చి మా డాడీ ఒక చేప పట్టుకున్నారు. దాన్ని కొరమని చేప అంటారు. వండుకొని చూద్దామా ఈరోజు?
ఇప్పుడు మాట్లాడింది మా బుడ్డోడండి. మా ఇంటి పక్కన ఒక కాలువ ఉంది. ఆ కాలువలోకి వాటర్ వదిలేరు, అంటే పంట కాలువ నీరు వదిలేరు అనమాట. కొత్త కాలువ, కొత్తగా వాటర్ వచ్చింది. ఆ కాలువలోకి వాటర్తో పాటు కొరమేను వచ్చిందనమాట. అది చప్పుడు చేస్తుందంటే నేను వెళ్ళాను, వెంటనే మనకు అది దొరికింది. దాన్ని పట్టుకుని వచ్చి శుభ్రంగా కడిగేస్తున్నాము. మా మిస్సెస్ చూపించాను, తనేమో అయ్య బాబోయ్ కొరమేను అంటే కొత్త మాట, చూడలేదు తను ఎప్పుడును, అది సినిమాలో వినడం తప్పించి. కొంచెం తను బాగా ఫీల్ అయ్యింది, పట్టుకుంటే జారిపోయింది అన్నమాట. అది నేను దాన్ని శుభ్రంగా కడిగేసి దాన్ని కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ తను ముక్కలు తోముకుంటానంటుంది. అది జారిపోతుంది అనేది మినిమం ఒక వచ్చి ఒక ఒక కనీసం ఒక చేపకి వచ్చి ఒక అరగంట అయినా కనీసం మనం దీనికి ఒక రిహార్సల్ చేయాలండి. మొత్తం ఇసుక, సిమెంట్ ఇసుక పొయ్యిలో బూడిది పెట్టి దాన్ని బాగా రుద్ది అదంతా కట్ చేసి, అంటే జారిపోతుంటుంది అనమాట. అంటే ఇది మొదటిసారి ఎవరైనా కొనుక్కుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు చేసుకోవడానికి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, వేట మాంసం కర్రీలో ఉంటుంది అనమాట అండి. అంటే సాధారణంగా ఈ చేపను ఎక్కువగా మన కోనసీమ స్టైల్ అయితే కొరమేను ఎగురు పెట్టుకుంటారు. మన తెలంగాణ స్టైల్ అయితే కొరమేను పులుసు మాట. తెలంగాణ ఫిష్ ఇది. దీన్ని ఎలాగైనా ఈరోజు పులుసు పెట్టిందామని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాను. దీనికోసం మనం ప్రిపరేషన్ కోసం ముందే మనం యూట్యూబ్ వీడియో చూపిస్తాము ఎలా చేసారు ఏంటనేది. అదిగో చూసారా, గోకుతున్నాను అనమాట. తన చేతిలో అయితే జారిపోతుందని ముందు చాకు పెట్టుకుని శుభ్రంగా గోకుతున్నాను. కొరమేను దగ్గర వచ్చిన గొప్ప విషయం ఏంటంటే అండి, కొరమేను పట్టుకున్న వాడిని, కోసిన వాడిని, వండినవాడిని కూడా చూస్తుందంటండి. ఈ చేప అలా కదులుతూనే ఉంటుంది. ఒక తిన్నవాడికే తెలియదు, తిన్నవాడి అంటే ఎవరికి తెలియదు అంట. అంటే పూర్వం సామెత అన్నమాట, పెద్దలు అంటుంటారు. లైవ్ ఫిష్ మనం నాలుగు గంటలకు పట్టుకున్నాం, మనం నాలుగున్నరకు రెడీ చేస్తున్నాం. వెంట వెంటనే మళ్ళీ మనం ఆరేసరికి కాలువలో ఒక చేప కాస్త బండిలోకి వచ్చింది. బండిలో చేప కాస్త కంచంలోకి వెళ్తుంది, కంచంలోంచి మన కడుపులోకి అనమాట. మొత్తం అన్నీ ప్రిపేర్ చేసింది మా మిస్సెస్. ఆ పెద్ద స్టవ్ మీద అయితే లైటింగ్ తక్కువ ఉంది, బల్బు లేదని చెప్పేసి నా ట్రావెలింగ్ కోసం యూజ్ చేసేది ఒకటి ఉంది చిన్న స్టవ్. ఆ స్టవ్లో ప్రిపేర్ చేస్తున్నాం. నైట్ కాదు నైట్ కాదనమాట అండి. మొత్తం మసాలాలు అన్నీ రెడీ పెట్టేసుకుంది. ఇది అయిపోయిందో తినేది ఎలా ఉంటుందో. గుమగుమలు వచ్చేస్తున్నాయి. ముందుగా ఆనియన్స్ వేసేసింది, ఆనియన్ పేస్టు, తర్వాత టమాటా ముక్కలు, కారం, ఇంకేం వేస్తుంది, పసుపు వేసుకుంటుంది ముందు. మొత్తం మసాలాలు అన్నీ వేసేసింది.
అయితే పేస్ట్ తీసింది, త్వరగా వండుకుని తిని వెళ్ళి వేసేసిందండి చేప ముక్కలు. చిన్న చేప ఏం కాదండి, కేజీ చేప ఉంటుంది. పెద్ద చేప దొరికింది మనకి లక్కీగా. మనకి చేప పట్టుకోవడం కూడా అలవాట్లేదు. చేపను ఎలా పట్టామంటే అక్కడ కదులుతుంది, మొత్తం పట్టుకెళ్ళి నెత్తి మీద ఒకటి దొబ్బాను. అప్పుడు కొంచెం సైలెంట్ అయింది. దాన్ని తీసుకొచ్చి ఇలా సెట్ చేసామన్నమాట. ఉడికిపోతుంది కూర, మసాలా వేసేస్తుంది, ఫిష్ మసాలా. మాకు అన్నయ్య గారు ఇందాక నుంచి కూడా నన్నే ఫాలో అవుతున్నాడు. ఆడ తినడం యాడ్ కానీ వీడియో అలా చూస్తున్నాడు. ఆ చేపను పట్టుకుని వెంటనే మాత్రం ముందు కాళ్ళు వదిలేయమన్నాడు. జాలేసింది అడిగి, మనం వదలం కదా. అబ్బబ్బా వచ్చేసిందండి కంచంలోకి, కాలువలో చేప కంచంలోకి వచ్చేసింది. చూద్దామండి ఎలా ఉందో. సూపర్గా ఉందండి. Thank you for watching.